హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక జీవోనైతే విడుదల చేసింది. ఈ జీవోకు సంబంధించి పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా వైకాపా హయాంలో ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోనైతే రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం అయితే ఉత్తర్వులను జారీ చేసిందండి. దీనికి కేటాయించినటువంటి నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని, అంటే డెబ్బై శాతం ఎక్సైజ్ సిబ్బందిని తిరిగి మాతృశాఖలో తీసుకురానున్నారు. ఇక సెబ్ ఏర్పాటు కాక మునుపు ఎక్సైజ్ శాఖ స్వరూపం ఎలా ఉండేదో అదే తరహా వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నారు. ఇక సెబ్ రద్దుకు మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం కూడా తెలిపి ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అధికారిక ఉత్తర్వులను ద్వారకా తిరుమలరావు అయితే ఇవాళ విడుదల చేయడం అయితే జరిగిందండి. సెబ్ ఏర్పాటు చేయడానికి ఎక్సైజ్ శాఖలో ఉన్న ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మందిలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటి అంటే ముప్పై శాతం మందిని మాత్రమే ఎక్సైజ్లో ఉంచి మిగతా వారందరినీ కూడా సెబ్కు కేటాయించారండి. అయితే ఇప్పుడు మళ్ళీ వారిని ఎక్సైజ్లోకి తీసుకురానున్నారు. వీరంతా ఎక్సైజ్ కమిషనర్ నియంత్రణ పర్యవేక్షణలో పనిచేస్తారు. ఐజీ ర్యాంకు కలిగిన ఐపీఎస్ అధికార నేతృత్వంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం అయితే ఏర్పాటు కానుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.